మహబూబాబాద్ జిల్లా గంగారం కొత్తగూడ అటవీ క్షేత్రాధికారి కార్యాలయం తునికాకు కార్మికుల హక్కులపై జరిగినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న భారీ అవినీతి వ్యవహారం ఇప్పుడు చట్టపరమైన విచారణ దశలో ఉంది. 2023 సంవత్సరంలో తునికాకు తెంపిన నిజమైన బాధితులకు ఇవ్వాలని ప్రభుత్వం నుంచి కొన్ని కోట్ల రూపాయల బోనస్ నిధులు విడుదలయ్యాయి. తునికాకు కళ్లాల వారీగా రిజిస్టర్లు పరిశీలించి అర్హులైన కార్మికుల బ్యాంకు ఖాతాల్లోనే డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. కానీ ఆ సమయంలో విధుల్లో ఉన్న అటవీ క్షేత్రాధికారి చోడే చలపతిరావు సహా ఇతర అటవీ అధికారులు కొద్దిమందికి మాత్రమే డబ్బులు జమచేసి అసలైన అనేక మంది తునికాకు కార్మికులకు బోనస్ డబ్బులు ఇవ్వకుండా దళారులు, బ్రోకర్లతో కుమ్మక్కై నిధుల పంపిణీలో అక్రమాలు జరిగాయని బాధితులు ఆరోపిస్తున్నారు. ఇక్కడ వర్తించే ముఖ్యమైన చట్టాలు: భారతీయ శిక్షా స్మృతి, ఐపీసీ సెక్షన్ 409. ప్రభుత్వ సేవకుడు ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తే ఇది తీవ్రమైన నేరంగా పరిగణించబడుతుంది. ఐపీసీ సెక్షన్ 420, మోసం. నిజమైన బాధితులను మోసం చేసి ఇతరులకు లబ్ధి చేకూరిస్తే ఈ సెక్షన్ వర్తిస్తుంది. ఐపీసీ సెక్షన్ 468 మరియు 471, రికార్డులు, రిజిస్టర్లలో మార్పులు లేదా తప్పుడు వినియోగం జరిగితే ఫోర్జరీ మరియు తప్పుడు పత్రాల వినియోగంగా నేరం. అవినీతి నిరోధక చట్టం 1988, సెక్షన్ 7, లంచం తీసుకోవడం. సెక్షన్ 13(1)(d), అధికార దుర్వినియోగం ద్వారా అన్యాయ లాభం పొందడం. ఇవి రెండూ తీవ్రమైన శిక్షార్హ నేరాలు. భారత రాజ్యాంగం ఆర్టికల్ 14, చట్టం ముందు సమానత్వ హక్కు ఉల్లంఘన. ఆర్టికల్ 21, తునికాకు కార్మికుల జీవన హక్కును హరించడమే కాదా అన్న ప్రశ్న. ఈ అన్ని అంశాలపై బాధితుల తరఫున హైదరాబాద్ లోకాయుక్త కార్యాలయంలో కేసు దాఖలైంది. ప్రస్తుతం ఈ కేసు లోకాయుక్త పరిధిలో విచారణ దశలో ఉంది. విచారణ పూర్తయ్యే వరకు ఇవి ఆరోపణలుగానే పరిగణించబడతాయి. అయితే నిజమైన తునికాకు కార్మికులకు ఇప్పటికీ డబ్బులు రాకపోతే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రభుత్వ నిధుల దుర్వినియోగానికి ఎవరు సమాధానం చెప్తారు? దళారుల చేతుల్లోకి వెళ్లిన డబ్బు రికవరీ అవుతుందా? బాధితులకు న్యాయం ఎప్పుడు? ఇప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది లోకాయుక్త విచారణ, చట్టం, ప్రభుత్వ చర్యలు. ఇది ఆరోపణ కాదు, ఇది చట్టబద్ధమైన పోరాటం. NK7 news. చట్టం, న్యాయం బాధితుల పక్షాన నిలుస్తుంది.